హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మీకు ఎప్పటి నుంచో చెప్తున్న fish fry biryani అనేది ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్ అండి. ముందుగా మనం చేపలను వచ్చేసి నీట్గా వాసన లేకుండా కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. సాల్ట్ వాటర్ కావాలంటే లైట్గా లెమన్ వేసి కలిపి నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఫిష్లోని వాటర్ అన్నీ వంపేసుకొని నీట్గా పిండేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకోవడానికి మన మసాలాలు అనేవి ప్రిపేర్ చేసుకుందాం. అందులోకి సాల్ట్ తీసుకున్నామండి, తగినంత వేసుకోండి. మనం తీసుకునే ఫిష్ అంటే ఎన్ని ముక్కలు ఉన్నాయి దాన్ని బట్టి. తర్వాత పసుపు, అందులోనే కొంచెం ఒక one to two spoon chilli powder, dhaniya powder, జీలకర్ర, గరం మసాలా, లాస్ట్లో fish masala. fish masala అనేది కొంచెం ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే మనకి స్పైసీనెస్ అనేది బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది కాబట్టి. తర్వాత అందులోనే మనం అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఫ్రెష్ది అయితే మనకి టేస్టీ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడాను నీట్గా కలిపేసుకుని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, లేదంటే బయటైనా పెట్టుకోవచ్చు. ఒక వన్ అవర్ తర్వాత మనం తీసుకుని నీట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అండి. ఈ ఆయిల్ని వచ్చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి, డీప్ ఫ్రై చేసిన ఆయిల్. దీంతోనే మనం అనేది రైస్ అనేది ప్రిపేర్ చేస్తాము. ఇందులో స్పెషాలిటీ వచ్చేసి అదే అండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. బిర్యా ఇప్పుడు మనం బిర్యానీలోకి రెడీ చేసుకుందామండి. ముందుగా మనం రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు తీసుకొని అందులో చిన్న చిన్న ముక్కలుగా ఆమ్లెట్కి కట్ చేస్తాం కదా, అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాంట్లోనే మనం ఇవి ఎండు నిమ్మకాయలు ఉంటాయి కదా, డ్రై లెమన్, అవి తీసేసుకొని ఆ ఎండు లెమను తర్వాత కొంచెం ధనియా పౌడరు, కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని నీట్గా దూరగా వేయి చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే రైస్ మీద ఈ ఉల్లిపాయలు అనేవి పడ్డాయంటే మనకి చాలా టేస్టీ వస్తుందండి. ఈ లెమన్ పౌడర్ వల్ల మనకి స్పైసీనెస్ కానీ ఫ్లేవర్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది మీకు చేసుకోలేను, నాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఆప్షనల్, అది మీ ఇష్టం. కానీ ఇది వేస్తే మటుకు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు రైస్కి ప్రిపేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేద్దామండి. ఇందుకోసం మనం మూడు డ్రై లెమన్ తీసుకుంటున్నానండి, పెద్ద సైజువి. ఇవి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒక రవ్వ చెక్క, ఒక రెండు మూడు లవంగాలు, యాలకులు తీసుకుంటున్నాను. మనం fish fry చేసాం కదా, అదే ఆయిల్ని తీసుకుని ఇందులో వాడేస్తామండి. అవే ఆయిల్ కూడా వేస్ట్ కాదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నార్మల్ ఆయిల్తో పోలిస్తే ఈ ఫిష్ ఆయిల్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి ఇవన్నీ తిరుగుబాతులో నీట్గా వేసేసుకుంటున్నానండి. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇందులోనే మనం ఒక కొంచెం ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం నిమ్మపొడి కూడా వేసుకోవచ్చు. సేమ్ అదే మిక్సీ మిక్సీ పట్టేసుకోవచ్చు అదే నిమ్మకాయల్ని. ఆ నిమ్మపొడి వేసుకొని ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకొని నీట్గా కలబెట్టుకోవాలండి. పసుపు కూడా వేసేయాలి. అంతే అండి, ఎక్కువ కూడా మసాలాలు అవసరం లేదు. ఇవి నీట్గా వేగేసిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రైస్కి తగినట్టు వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. రైస్ కూడాను ఒక వన్ అవర్ ముందు పెట్టేసుకుంటే మంచిదండి, ఎందుకంటే ఎంత నానితే మనకు అంత టేస్ట్ బాగా వస్తుంది, నీట్గా పొడి పొడిగా వస్తుంది రైస్ కూడాను. అందుకోసం ఇవన్నీ వేగేసిన తర్వాత మనం దీంట్లోకి ఎసురుకి వేసుకుంటున్నామండి. మేము ఒక మూడు కప్పులు రైస్ వేసుకుంటున్నాను. మూడు కప్పులకు ఆరు కప్పులు నీళ్ళు వేసుకుని నీట్గా ఎసరు వేగే తరక పెట్టేసుకోవడమే. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. మరి లేట్ అయితే మీకు రైస్లోకి సరిగా పట్టలేదు అనుకుంటారు. ఇప్పుడే వేసేసుకొని మూత పెట్టేసుకొని ఎసురు తెల్లిన దాకా ఉడికిచ్చేసుకోవడమే. ఒక పది పదహైదు నిమిషాల లోపల నీళ్ళు అనేవి నీట్గా బాయిల్ అయిపోయాయండి. చూడండి మసులుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఏవైతే రెడీ చేసుకున్నామో ఆ రైస్ని తీసుకొని నీళ్ళు లేకుండా వంపేసుకుని ఇందులోకి కరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో లైట్గా కలబెడుతూ ఉడికించేసుకోవాలి. మరీ ఎక్కువ కలిపారంటే మీకు రైస్ అనేది ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. ఇందుకోసం basmati rice అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నార్మల్ రైస్తో పోలిస్తే మనకి రైస్ అనేది పొడవుగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది చూడ్డానికి కూడాను. ఇక్కడైతే మాకు కువైట్లో ఇక్కడ రైస్ పొడవు ఎక్కువ ఉంటాయి మనకి ఇండియా రైస్తో పోలిస్తే. మీరు ఆ రైనా ఆ రైస్ అయినా కూడా వాడేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి ఇలా లైట్గా కలబెట్టేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని సన్న మంట మీద సిమ్లో ఉడికిచ్చేసుకోవడమే. చూడండి ఉడికేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఉల్లిపాయలతో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలతో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడివేడిగా చేపల biryani అనేది రెడీ అండి. తర్వాత మీకు కావాలంటే మనం ఫ్రై చేసుకున్న ముక్కల్ని కూడా దీని మీద వేసేసుకొని గార్నిష్ చేసేసుకోవచ్చు. వేడివేడిగా బాగుంటాయి. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి. దీంట్లోకి మనం టమోటో డక్కుస్ చేసుకుంటున్నానండి. టమోటో కొట్టే మిక్సీ కొట్టేసుకుని తర్వాత చిల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇంకే కర్రీ కూడా అవసరం లేదు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మీరు కూడా చాలా బాగా ఉంది అంటారు. Thank you for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.